ఏం చేస్తుంటారా నేను టైలర్ నాన్న ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఎలా పనిచేస్తున్నారు మొత్తం మా అంతా బాగుందండి ప్రభుత్వ పరంగా కానీ ఇప్పుడు డెవలప్మెంట్ రోడ్లు చూసామన్నారు అసలు బల్లన్నీ ఇవి చూడ ఊడిపోయినాయి గత ప్రభుత్వం ఇంకో చూడు ఇవన్నీ మొత్తం ఎక్కడ మొత్తం అంతా రోడ్లు గిట్లే కానీ పరిపాలన పరంగా కానీ ఇప్పుడు ఈ పథకాలు ఉన్నాయి కదా గ్యాస్ ఫ్రీ ఒకటి ఆ తర్వాత మన రైతులు కూడా రిలీజ్ చేశారు తర్వాత రేపు కొత్త విద్యా సంవత్సరం నుంచి అమ్మఒడి ఇలాంటివన్నీ మరి సుప్రసిద్ధ పథకాల్లో ఒకటో రెండు మిగిలిన ఇవి కూడా రేపు ఇంకొక నెల ఎట్లా అన్న గత ప్రభుత్వం ఎందుకన్న అసలు మాట నా మీద బోల్డ్ ఉన్నాయి టైలర్ అంటున్నారు మీకు అప్పట్లో గతంలో పదివేలు ఇచ్చేవారు కదా నాకే లేదండి ఎందుకంటే ఆ సచివాలయ వాలంటీర్లు తెలుగుదేశం తెలుగుదేశం ముద్దోటేసి నన్ను ఇబ్బంది పడుతుంది తప్ప ఇచ్చింది ఏం లేదు అనేవారు కదన్నా జగన్ జగన్ వచ్చే ముందు జగన్ వస్తే కులం చూడం ప్రాంతం చూడం రాజకీయం చూడం మతం చూడడం మొత్తం చూసింది అయ్యే చూశాడు అయ్యే చూశాడు నేను రెండు వేల పద్దెనిమిదిలో యాభై వేలు కట్టా డిపోయి ప్రధానమంత్రి అవ్వచన అసలు ఇవ్వనంటే ఏమన్నా వేశాడు అసలు ఇవ్వను ప్లస్ అది క్యాన్సిల్ చేసుకుంటే కానీ నేను స్థలం ఇవ్వను అది ఇది ఇవాళ యాభై వేలు రెండు వేల పద్దెనిమిదిలో కట్టా ఇప్పుడు ఆరో సంవత్సరం ఇప్పుడు వీళ్ళు మన అడిగా బోన్ గారు మాకు ఎమ్మెల్యే అడిగితే ఆ కాగితాలు చూపించి అడిగితే రేపు ఆరు నెలకెళ్ళి ఇస్తాం అమ్మా అనేసి బాగుందా అన్నా క్యాంట్ ఓపెన్ చేశారు అన్నగంట ఐదు రూపాయలకు మంచిగా భోజనం జరుగుతుంది ఇప్పుడు మన గ్యాస్ మాకే అన్న మంచి మొత్తం మా బజార్ మొత్తం డబ్బులు పట్టే గ్యాస్ జగన్ వాళ్ళు కావచ్చు వైసీపీ వాళ్ళు కావచ్చు అంటున్నారు కదా ప్రభుత్వం వచ్చేసరికి ఏం బాగోలేదు ప్రజలంతా ఇబ్బంది పడిపోతున్నారు జగన్ అయ్యాంలోనే బాగుండేదనే ఆయన ఒక మబ్బులో బతుకుతున్నాడు వాళ్ళ మాటలు అనవసరం అసలు ఆ ట్రాఫిక్ అనవసరం ఆ జగన్ వైసీపీ పార్టీ వాళ్ళు కానీ ఆ జగన్ అని ఆయన ఆయన ఒక మబ్బులో బతికేస్తున్నాడు ఆయన ఇంకా మబ్బు ఎలా సార్ మీ పేరు నా పేరు బాలసు ఏం చేస్తుంటారండి నేను సివిల్ ఇంజనీర్ సివిల్ ఇంజనీర్ రీసెంట్ గా కోసం కృష్ణమూర్తి ఐడియా ఉంది అతను అరెస్ట్ చేశారు పోలీసులు ఎలా చూస్తారు ఆయన అరెస్ట్ని ఎందుకంటే వీళ్ళు ఏమంటున్నారంటే అంటే రాష్ట్రంలో రెడ్బుక్ రాజ్యాంగం నడుస్తుంది లోకేష్ రాజ్యాంగం నడుస్తుంది అందుకే ఈ విధంగా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు ఇక్క ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారు చట్టం తను పని తాను చేసుకుపోతుందని వీళ్ళు అన్నారు ఒక కామన్ మ్యాన్గా మీరేమనుకున్నారు ఒకళ్ళ గురించి ఒకళ్ళని విమర్శించకూడదు దుర్భాషలాడకూడదు అది మానవ నైజం కాదు దానికి ఎవరైనా దాన్ని ఇదేరండి అది కరెక్ట్ చాలా మంది వైసీపీ చేస్తున్నారు కదా వాళ్ళంతా కూడా ఈ విధంగా మాట్లాడారు అంటారు గతంలో ఎలా ఉండేదండి అసలు వైసీపీ నాయకులు మాట తీరు ఎలా ఉండేది ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఐదు సంవత్సరాలు విమర్శించుకోవడం సరిపోతుంది కానీ మిగతా ఏమి కనపడట్లేదు నాకైతే పేరండి మా పేరు శాస్త్రి ఏం చేస్తుంటారండి నేను రిటైర్ అయిపోయాను అండి సార్ ఇప్పుడు మరి రీసెంట్ గా పాలిటిక్స్ న్యూస్ టీవీ చూస్తుంటారు రీసెంట్ గా పోసానికి కృష్ణమూర్తి ఐడియా ఉందండి మీకు సినిమా ఆయన అరెస్ట్ చేశారండి ఎలా చూస్తారు ఆయన అరెస్ట్ ని వీళ్ళేమంటున్నారంటే కేవలం కక్షపూరితంగానే అరెస్ట్ చేశారు రాష్ట్రంలో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి వాళ్ళు అంటారు వీళ్ళేం చెప్తున్నారు అంటే ఇది కేవలం చట్టం తన తన పని చే తన పని తను చేసుకుపోతుందని చెప్పి హోమ్ మినిస్టర్ కావచ్చు వీళ్ళంతా చెప్తున్నారు ఒక కామన్ మ్యాన్ గా మీరేమంటారు ఏదైనా మనం కామెంట్స్ చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని ఎవరి గురించి అయినా వ్యక్తిగత విమర్శలు చేయకూడదు వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు దానికి వచ్చే పర్యవసనాలకు సిద్ధంగా ఉండాలి మనం అందరం చట్టానికి లోబడి ఉన్నవాడు మీరైనా నేనైనా మురళీకృష్ణ గారైనా ఎవరైనా కానీ దానివల్ల మరి ఆ సెక్షన్లు వాటి ప్రకారం ఏదైతే చట్టం దాని పని చేసుకుంటే ఆయన కనుక తప్పు చేయలేదు అనుకోండి ఆయన బయటకు వచ్చేస్తారు అలాగే అంతే చంద్రబాబు నాయుడు గారు యాభై రోజులు జైల్లో ఉన్నారు మరి అప్పుడు చట్టం దాని పని చేసుకున్నాం ఆయన మూడు సార్లు చీఫ్ మినిస్టర్ గా చేశారు అప్పుడు ఆయనకి లేని స్పెషల్ గా ఏం లేదు అందుకని రాజ్యాంగం మీద నమ్మకం పెట్టుకోవాలి మనం పోలీస్ వ్యవస్థను గౌరవించాలి ప్రజలను గౌరవించాలి వన్ బై వన్ అరెస్టులు జరుగుతున్నాయి కదా మొదట్లో పిన్నెళ్ళి రామకృష్ణారెడ్డి కావచ్చు తర్వాత నందిగాం సురేష్ కావచ్చు వల్లంనేని వంశీ కావచ్చు ఇప్పుడు రీసెంట్ గా పోసాన్ కిష్మూర్లు కావచ్చు త్వరలో గోరంట్ల మాధవ్ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి నోటీసులు ఇచ్చారు అవన్నీ మనకి పొలిటికల్గా అంత కామెంట్ చేసే చూస్తుంటే ఒక ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు గతంలో తప్పులు చేశారు కాబట్టి చట్టం పని చేసిపోతుంది అనుకుంటున్నారా లేదండి కామన్ మ్యాన్గా మనకు కావాల్సింది ఏంటి మనకి లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి ప్రజలకు నిత్యావసర వస్తువులు అవి దొరకాలి ఎలక్ట్ చేసుకున్న గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలి ఎలా అనిపిస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు గారు పనితీరు చూస్తున్నారు కదా ఈ గవర్నమెంట్ వర్కింగ్ ఎలా ఉంది ప్రజలకి ఆయన ప్రయత్నం చేస్తున్నారు పర్వాలేదు కూటమి ప్రభుత్వం కదా వాళ్ళలో కొంత చెత్తశుద్ధి కనపడుతోంది దానివల్ల మనకి ఉపయోగంగానే ఉంటుంది అనిపిస్తుంది గతానికి ఇప్పటికీ తేడా ఏంటంటే గత పరిపాలన ఐదేళ్ళు చూసారు ఇప్పుడు ఒక ఎనిమిది నెలలు అవుతుంది సో ఇంత కంపేర్ చేసుకుంటాం కదా ఎలా అనిపిస్తుంది గతానికి ఇప్పటికీ ఇప్పుడు బాగుందండి ఇప్పుడు కొంచెం మనకి క్యాపిటల్ అనేది ఒక డిసిషన్ వచ్చింది తర్వాత మనకి ఒక చీఫ్ మినిస్టర్ రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా ఆయన నేను బాధ్యత తీసుకుంటాను గవర్నమెంట్తో మాట్లాడతాను ఆయన మెయిన్గా ఇప్పుడు ఏంటంటే సెంటర్లో డిసైడింగ్ పొజిషన్లో ఉన్నారు ఈ ఐదేళ్ళు మనకు బాగుంటుంది అదే ఈ రాజధానిగా అమరావతి కావచ్చు పోలవరం కావచ్చు పూర్తి చేస్తారని నమ్మకం ఉందండి మీకు చంద్రబాబు పైన తప్పకుండా పూర్తి చేయడానికి పూర్తి కృషి చేస్తారు జరుగుతాయి గతంలో పోలవరం పూర్తి కాకపోవడం కారణం ఏమనుకుంటున్నారండి గత ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం కొత్తగా ఏర్పడిందండి కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి నిధులు కావాలి నిధులు కావాలి ఇండస్ట్రీస్ కావాలి మనం హడావుడిగా పరిగెత్తుకుని వచ్చేసాం హైదరాబాద్ను వదిలేసి అసలు విభజన జరగటమే మనకి అన్యాయంగా జరిగింది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి అన్యాయంగా విభజన జరిగినప్పుడు మనకి న్యాయం ఎట్లా జరుగుతుంది మన ఇంట్లో ఇద్దరు అన్నదంలో విడిపోయాం ఒక తమ్ముడికి ఏమి రాలేదు అక్కడ హైదరాబాదు ఆర్థిక వనరులు అన్నీ వచ్చినాయి మన ప్రాజెక్ట్స్ ఎట్లా ముందుకెళ్తాయి ముందుకు వెళ్తాయి మనకి ఐటీ ఇండస్ట్రీ లేదు వేరే ఇండస్ట్రీస్ కూడా ఏం లేవు నిరుద్యోగాలు ఉన్నాయి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మనం రాజ్యం కా అంటే మన స్టేట్ మనం అడగల మనం విడిపోదాం అని అడగలేదు మనం విడగొట్టే దానివల్ల మనకి నష్టమే జరిగింది ఇప్పుడు కంపెనీస్ వస్తాయంటారా రాష్ట్రం బాగా అభివృద్ధి అవుద్ది అంటారా చంద్రబాబు హయాంలో ఇప్పుడు మనం ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధి జరగడానికి నాలుగు వందలు ఏళ్ళు పట్టింది విజయవాడ కూడా ఇంకో రెండు వందలలో అప్పుడు తర్వాత మన ఇద్దరం ఉంటే ఇంటర్వ్యూ చేసి మనం చెప్పొచ్చు మన కోసం కాకుండా మన ఫ్యూచర్ తరాల వాళ్ళ కోసం తప్పకుండా ఎందుకంటే భారతదేశం ఒక అభివృద్ధి చెందుతున్న దేశం కదా మనం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వెళ్ళబోతున్నాం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీకి మన ముందు నాలుగు దేశాలే ఉన్నాయి మనం జాగ్రత్తగా మనం చిత్తశుద్ధితో పనిచేస్తే మన రాజ్యాంగ విధానాలు అందరూ కలిసి ఉండాలి మతాలకి కులాలకి అతీతంగా మనం కనుక ప్రయత్నం చేస్తే డెఫినెట్గా మనం సాధించుకోగలుగుతాం మన దేశంలో యువత ఎక్కువ ఉంది మనకు మ్యాన్ పవర్ ఎక్కువ సహజంగా ఇప్పుడు ఉన్న యువతకి పని కల్పిస్తే వాళ్ళు చేయలేదు చెప్పండి చేయగలరు అన్నీ చేయగలరు